అయితే ఇవి చూస్తున్నారు కదండి, ఇది చనిపోతున్న మొక్క అనమాట. ఆల్మోస్ట్ చనిపోయింది. మనకు అక్కడి నుంచి ఏమైనా మళ్ళీ కొత్త ప్రాబ్లం ఏది స్టార్ట్ అవ్వకుండా మనం ఇలాగా అద్దుకోవాలి. ఓకే, మనం గులాబీ మొక్కల మీద అప్లై చేస్తే మొక్కలు అనేది హెల్తీగా ఉంటాయి, చక్కగా పువ్వులు అయితే పూస్తాయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టాపిక్ అండి, అలాగే చాలా యూస్ఫుల్ టాపిక్ అనమాట. చాలామంది అడుగుతున్నారు కదా, గులాబీ పూలు ఎక్కువ పూస్తున్నాయి కదా, అసలు మా గులాబీ చెట్లకి చాలా తెగులు పడుతున్నాయి అని చెప్పి ఈరోజు దానికోసం అయితే మనం మాట్లాడుకుందాం అండి. చాలా విషయాలు అయితే తెలుసుకుందాం. అయితే ఆల్రెడీ దీనికి ఒక మంచి మందు అయితే తయారు చేశారనమాట నిన్న, అదంతా కూడా మీకు షేర్ చేస్తాను. సో అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. అయితే మనకి గులాబీ మొక్కల్లోని చాలా రకాలైన ప్రాబ్లమ్స్ అయితే మనం చూస్తూ ఉంటామండి. ఎండిపోవడం, కొమ్మల నుంచి ఎండిపోవడం, ఆకుల నుంచి ఎండిపోవడం, అలాగే జంపలు వస్తూ ఉంటాయి కదా మనం ప్రూన్ చేసిన తర్వాత అవి ఎండిపోవడం, పువ్వులు కూడా చొట్ట చొట్టగా పోయడం, ఇవన్నిటికీ పరిష్కారం అయితే ఉందండి. ఇప్పుడైతే మనం డైబ్యాక్ కోసం అయితే మాట్లాడుకుందాం. అంటే ఎండు తెగులు అనమాట. అది వచ్చిందంటే మటుకు మొక్క అంతా కొన్ని రోజుల్లో చనిపోతుంది అనమాట. సో అలా చనిపోకుండా ఉండాలంటే మనం తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అవేంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పాటింగ్ మిక్సే కరెక్ట్గా చేసుకోవాలన్నమాట. మంచిగా రేషియో తెలుసుకొని మంచిగా దానికి బలం ఇచ్చుకుని ఆ మొక్క అనేది అందులో పెట్టుకుంటే కుండీలోనే మొక్క అనేది చాలా బలంగా ఉంటుంది. మనం అరాకొర ఏదో కలిపేసి మట్టి ఉంది కదా మొక్క వేసేద్దామంటే అవ్వదన్నమాట. ఎందుకంటే దానికి మంచి పోషకాలు ఇవ్వాలి మొక్క సస్టైన్ అవ్వడానికి, మొక్క బలంగా పెరిగి చక్కగా మనకి గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయడానికి మట్టి ఒక కారణం అన్నమాట. ఆ మట్టిని మనం చక్కగా మంచి రేషియోస్లో కలుపుకుంటే మొక్క హెల్తీగా ఉంటుంది. లేదు అని అనుకుంటే మటుకు ఏదో ఒకటి పెస్ట్కి కానీ ఇన్ఫెక్షన్కి కానీ ఏదో ఒకటి గురవుతుంది అనమాట. మనం కూడా అంతే కదండి, మనం హెల్తీగా ఉన్నంతసేపు మనం ఎటువంటి పనులైనా చేసేసుకుంటాం. అదే అన్హెల్తీగా ఉన్నాం అనుకోండి, కొంచెం నీరసంగా ఉందనుకోండి, అప్పుడు మనకి ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా మన మీద ఫైట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. మనం బలంగా ఉన్నాం అనుకోండి, అవి ఫైట్ చేయడానికి అవకాశం ఉండదు. అయితే రండి, ఇప్పుడు మనం గులాబీ మొక్కలు చూపిస్తాను. కొన్ని అయితే నావి ఇన్ఫెక్ట్ అయ్యాయి అనమాట, అవి చూపిస్తానండి. ఒకసారి ప్రోనర్ తెచ్చుకున్నాను. సో రండి ఒకసారి ఇటు వెళ్దాం. మీకు గార్డెన్ అప్డేట్ కూడా ఇస్తానన్నాను, చేయడం అవ్వట్లేదు, చేయాలి. చాలామంది అడుగుతున్నారు మళ్ళీ ఎలా కట్టించుకున్నారు, ఎంత అయింది, ఏ విత్తనాలు వేసుకున్నారు ఏంటని. ఇవన్నీ విత్తనాలేనండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇటుపక్క అయితే గులాబీ మొక్కలు ఉన్నాయి, ఇంకా అటుపక్క కూడా ఉన్నాయన్నమాట. సో ఇదిగోండి, మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను. అయితే ఇవి చూస్తున్నారు కదండి, ఇది చనిపోతున్న మొక్క అనమాట. ఆల్మోస్ట్ చనిపోయింది. ఇవన్నీ నేను కట్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఇవన్నీ కూడా చక్కగా ప్రూన్ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇలా ఎండిపోయి ఉన్నాయి. ఇంక ఈ స్టెమ్ అనేది మనకి వేస్ట్ అనమాట. అయితే బాగున్న స్టెమ్స్ కూడా నేను దగ్గరగా ప్రూన్ చేసేసుకున్నాను. చూస్తున్నారా, మీకు చిగుర్లు వచ్చినాయి, కనిపిస్తుందా చిగుర్లు?
అంటే మొక్క అనేది చక్కగా బ్రతికిందనమాట. ఇది ఎలాగా ఏంటి అనుకుంటున్నారా? అయితే రండి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది కూడా నేను మట్టి అంతా కూడా నేను పై మట్టి అంతా కూడా తీసేసానండి. ఇప్పుడు మళ్ళీ కొత్త మట్టి గెత్తం వేసుకుంటాను. సో అప్పుడు ఏంటంటే కుండీకి ఒక పావు వంతు వరకు మట్టిని తీసేసి కొంచెం గాలి వెళ్ళేటట్టుగా దానికి ప్లేస్ ఇచ్చాను అనమాట. అయితే ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, మీకు కనిపిస్తుందా? ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా? ఇవన్నీ కూడా ప్రూన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మీరు ప్రూనింగ్ ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. నాకు ఇన్ఫెక్ట్ అయిన మొక్కలన్నీ కూడా నేను చక్కగా ప్రూన్ చేసుకుని ఇవి ఇలా పెట్టుకున్నాను. ఇవి కూడా మనం కట్ చేసేసుకోవాలండి. ఫస్ట్ ఏ ఆకులు అయితే బాగాలేదో, ఏ స్టెమ్స్ అయితే బాగాలేదో అవన్నీ కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కట్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఒకసారి. ఇది ఎండిపోయిన కొమ్మ కదా, ఇదిగోండి ఇలా ఎండు తెగులంటే మనకి కాండం, అలాగే స్టెమ్స్, ఆకులు ఇవన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం కట్ చేసేసుకోవాలి, ఏది ఉంచకూడదు. మొక్క అంతా హార్డ్ ప్రూనింగ్ అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ కట్ చేసేస్తున్నాను ఈ కొమ్మను కూడా. ఇంకా అదంతా పాడైపోయింది మనకి. సో ఇలా ఉన్న మొక్కని మనం చక్కగా కాపాడుకోవచ్చండి. ఇవన్నీ కూడా అంటే ఈ మొక్కకి ఇప్పుడు డ్యామేజ్ అయిందంటే పక్కనున్న ఈ మొక్క కూడా డ్యామేజ్ అవుతుంది, అలాగే ఈ పక్కనున్న ఈ మొక్క కూడా డ్యామేజ్ అవుతుంది అనమాట. ఒక్కొక్కటి మనం సరి చేసుకుని వచ్చామనుకోండి మొక్కలన్నీ హెల్తీగా ఉంటాయి. పసుపు కొంచెం వేసుకున్నాను కదా, ఇదిగోండి నీమ్ ఆయిల్, నేను తయారు చేసుకున్న నీమ్ ఆయిల్ అనమాట. ఇది ఇప్పుడు బయట అయితే తీసుకోను నీమ్ ఆయిల్, ఇంట్లోనే అయిపోయిన వెంటనే తయారు చేసుకుంటూ ఉంటాను. ఇలా కలిపేసి చక్కగా మనం ఎక్కడైతే ప్రూన్ చేసామో దానికి అద్దిచ్చడమే. సో ఇవన్నీ కూడా కట్ చేసాను కదా, దీనికి ఇలాగ మనం అద్దిచ్చేసుకోవడమే. అంటే అది ఎటువంటి ప్రాబ్లంకి గురవ్వకుండా ఇది కాపాడుతుంది అనమాట. పసుపు అనేది మనకి యాంటీబయాటికే తెలిసిందే కదా. ఇదిగోండి అన్నిటికీ కూడా ఇలాగా నేను అద్దేస్తున్నాను. అన్ని మొక్కలకి ఇలాగే చేసేయండి, ఓకేనా. మనకు అక్కడి నుంచి ఏమైనా మళ్ళీ కొత్త ప్రాబ్లం ఏది స్టార్ట్ అవ్వకుండా మనం ఇలాగా అద్దుకోవాలి. ఓకే, అన్ని మొక్కలకి అలాగే పెట్టేసుకుందాం. ఇది ఒకసారి ట్రై చేయండి, మీరే రిజల్ట్స్ చూస్తారు, ఓకేనా. అయితే ఇప్పుడు మనం మొక్క డ్యామేజ్ అవ్వకుండా, ఇన్ఫెక్ట్ అవ్వకుండా అన్ని చర్యలు తీసుకున్నాం కదా. ఇప్పుడు మొక్క మొదట్లో అంటే ఆ గోలుల్లో కూడా ఏ బ్యాక్టీరియా ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి గురవ్వకుండా వాటర్ ఒకటి చూపిస్తానండి. అయితే చూస్తున్నారు కదండి, అలోవెరా అయితే నేను గార్డెన్లో ఉన్న అలోవెరా కట్ చేసుకున్నాను. చూస్తున్నారా ఎంత బాగుందో. ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి మిక్సీలో అయితే వేసేస్తున్నాను. ఈ ముక్కలు చూస్తున్నారు కదా, ఈ ముక్కలన్నీ కూడా మనం మిక్సీ పట్టించుకోవాలన్నమాట. ఎటువంటి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, దాంట్లో ఉన్న వాటర్ కంటెంటే దానికి సరిపోతుంది. చూస్తున్నారా చక్కగా మనకి జెల్ అయితే ఇలా ఉంది. ఈ జెల్ అంతా కూడా నేను ఇదిగోండి బకెట్ వాటర్లో హాఫ్ బకెట్ నీళ్ళైతే తీసుకున్నాను. హాఫ్ బకెట్ వాటర్లోని ఇదంతా కూడా కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది మన హెయిర్ ప్యాక్ కూడా యూస్ చేసుకోవచ్చు, మంచిగా పనిచేస్తుంది. అయితే మొక్కలకైతే ఇంకా మంచిగా పనిచేస్తుంది. మెయిన్లీ గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి బాగుంటుందండి ఇది.
చక్కగా ఈ వాటర్లోనంతా మనం కలిపేసుకొని ఒక 1 డే అంతా అలా పెట్టేసుకొని ఏదైనా ఒక మూత పెట్టుకోవాలి. నా దగ్గర అయితే ఇప్పుడు ప్రెసెంట్ గొడుగు ఉందని చెప్పి గొడుగు మూత పెట్టేసానండి. ఇది నెక్స్ట్ డే ఎలాగున్నది అనేది మనం చూద్దాం, ఓకేనా. ఇది నేను వచ్చేసి నిన్నే రెడీ చేసి పెట్టేశాను. దీని మీద గొడుగు కూడా అడ్డు పెట్టాను అనమాట, ఇప్పుడు తీసాను. అయితే ఇది కలిపి చూద్దామండి ఒకసారి ఎలా ఉన్నది ఏంటనేది. మంచిగా ఫర్మెంట్ అయిందనమాట. 1 డే ప్రాసెస్ అనేది దీనికి వదిలేయాలి. చాలా మంచిగా పనిచేస్తుందండి అలోవెరా. మన ఒంటికి ఎంత మంచిగా, మన హెయిర్కి ఎంత మంచిగా పనిచేస్తుందో మన మొక్కలు కూడా అలానే అంత మంచిగా పనిచేస్తుంది. ఇవ్వండి చక్కగా ఇది 1:1 రేషియోలో, అంటే ఇప్పుడు ఎంత వాటర్ తీసుకున్నాను కదా, దీనికి ఇంకొక ఎక్సెస్ వాటర్ తీసుకొని మొక్కలు మొదట్లో వేసుకోవడమే. మొక్క మొదట్లో కూడా ఎలా వేసుకోవాలంటే ఆల్రెడీ నేను ఖాళీ చేసి పెట్టానండి. చూస్తున్నారు కదా, మనం ట్యాప్ కిందకి తీసుకెళ్ళి దీంట్లో ఫుల్ బకెట్ నింపుకుందాము. గులాబీ మొక్కలు అన్నిటికీ ఇలా ప్రూన్ చేసుకొని చక్కగా పసుపు నీమ్ ఆయిల్ అప్లై చేసేసి, మన దగ్గర నీమ్ ఆయిల్ లేదంటే మన దగ్గర సాఫ్ ఉన్నా కూడా అది మంచిగా పనిచేస్తుంది, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి గులాబీ మొక్కలన్నీ అటు ఉన్నాయి. ఇదిగోండి చక్కగా ఇలా కలుపుకొని వాటర్ అనేది వేసుకోవడం. అంటే మట్టిలో నుంచి కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఇలా అన్ని మొక్కలకి ఇలా వేసుకోవడం. మట్టి అయితే నేను ముందే క్లియర్ చేసుకున్నానండి, ఎందుకంటే పై మట్టి అంతా కూడా తీసాను. ఈ వాటర్ అంతా వేసిన తర్వాత 1 డే ఇలా ఉంచి అప్పుడు దాని మీద గెత్తము మట్టి కలిపిన సాయిల్ మిక్స్ ఏదైతే ఉందో అది వేసుకుంటాను అనమాట, ఓకేనా. అయితే ఇలా చేయడం వల్ల రిజల్ట్ చూడండి, నాకు 1 మంత్ లోపటే మంచిగా రిజల్ట్ అనేది కనిపించింది. చూస్తున్నారా, మీకు చూపిస్తాను కదా, రెడ్ గులాబీ అండి, ఇది హైబ్రిడ్ అనమాట. ఎంత బాగుందో ఫ్లవర్ కూడా ఇంతకు ముందు మీద పెద్ద వచ్చినాయి, మొగ్గలు కూడా ఎన్ని తొడిగినాయో చూస్తున్నారు కదా. ప్రతి కొమ్మకి ఒక 3-4 మొగ్గలు అనేది ఉన్నాయి. ఇలాగానే మనం చేసుకున్నట్టయితే మటుకు ఖచ్చితంగా మన గులాబీ చెట్లని కాపాడుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతోనే మన గులాబీ మొక్కల్ని ఈజీగా బ్రతికించేసుకోవచ్చు అనమాట. ఇలా కానీ మనం చేసుకున్నట్టయితే చక్కగా అలోవెరా జెల్ వాటర్లో మిక్స్ చేసుకొని వాటర్ అనేది 1 డే ఉంచి వేసుకున్నట్టయితే, ఇలా కానీ చేసుకున్నట్టయితే మనకి చక్కగా మట్టిలో ఉన్న ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి మనం చక్కగా బయటపడచ్చండి. ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఎటువంటి ప్రాబ్లం కూడా మనం ఫేస్ చేయాల్సిన అవసరం అసలు లేదనమాట. కంపల్సరీ గులాబీ మొక్కలతో పాటు ఇలా ఎప్పుడైనా ఏమైనా మొక్కలు మీకు డ్యామేజ్ అయ్యే కనిపిస్తే మటుకు గార్డెన్లో ఇలాంటివి చిన్న చిన్న చిట్కాలు పాటించండి, సరేనా. సో అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం చక్కగా ఇలాంటి కేర్ కానీ గులాబీ మొక్కలు తీసుకుంటే చక్కగా పువ్వులు అయితే ఉంటాయండి. ఆల్రెడీ రెడ్ చూపించాను కదా, ఎంత బాగా వచ్చినాయో. నాకు అదే ప్రాబ్లం దానికి కూడా నేను ఫేస్ చేశాను అనమాట. ఆ మొక్క అయితే ఆల్మోస్ట్ చనిపోయిందని అనుకున్నాను, ఇంకా దానికి కూడా అలా కేర్ తీసుకుంటే నాకు 1 మంత్లోనే రిజల్ట్ నేను చూశాను. చక్కగా బడ్స్ వచ్చేసినాయి, ఎన్ని బడ్స్ వచ్చినాయి చూసారు కదా, చక్కగా బ్లూమ్ అవుతున్నాయి, హెల్తీగా ఉందండి మొక్క కూడా హెల్తీగా ఉందన్నమాట.
సో తప్పకుండా ఇలా కానీ మీరు పాటిస్తే చాలా సింపుల్ అండి. సింపుల్ ప్రాసెస్లోనే మళ్ళీ ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు కానీ మనం గులాబీ మొక్కల మీద అప్లై చేస్తే మొక్కలు అనేది హెల్తీగా ఉంటాయి, చక్కగా పువ్వులు అయితే పూస్తాయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మరి కంపల్సరీ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచిగా కామెంట్స్ పెట్టడం మటుకు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్. సమస్తలోగా సుఖినో భవంతు.